CEOs, Group 4 class associations యొక్క అధ్యక్షులు, మండలాధికారులు, మీడియా మిత్రులు, వివిధ శాఖల్లో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫేర్వెల్ అన్నది ఎప్పుడూ ఒక ఎమోషనల్ మూమెంట్, ఒక మిక్స్డ్ ఎమోషన్స్ తో నేను ఈరోజు మీ అందరితో కూడా మాట్లాడుతున్నాను. ఒక పక్క చాలా సంతోషంగానే ఉంది, ఎందుకంటే ఈ 17 నెలలు సంగారెడ్డి జిల్లాలో పనిచేయడం చాలా మంచి ఎక్స్పీరియన్స్. నాకు ఎంతో నేర్చుకున్నాను, ఎంతో సంతోషంగా ఈ టెన్యూర్ మొత్తం కూడా గడిపాను. మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఈ జిల్లాలో చేయగలిగాము. ఎన్నో సంక్షేమ పథకాలు చాలా విజయవంతంగా మనం గ్రౌండ్ చేయగలిగాము. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న socio economic caste and political survey మరియు ఇందిరమ్మ ఇల్లు మరియు ఇతర ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంత పెద్ద జిల్లా అయినా కూడా మనం చాలా విజయవంతంగా చేయగలిగాము. దానికి మీ అందరి యొక్క కోఆపరేషన్, మీ అందరి యొక్క హార్డ్ వర్క్ వల్లనే ఇదంతా కూడా పాసిబుల్ అయింది. సో మీ అందరితో పనిచేసినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎవరు అడిగినా కూడా సంగారెడ్డి జిల్లా ఎట్లా ఉంటుంది అంటే స్టాఫ్ చాలా బాగుంటారు, ఒక్కసారి చెప్తే తప్పకుండా చేస్తారు, వారికి గైడెన్స్ ఇస్తే బాగా చేస్తారు అని నేను అందరితో చెప్పేదాన్ని. అదేవిధంగా మీ అందరూ కూడా చాలా కృషి చేశారు. ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ మనకు ఎప్పుడు కూడా నాకు ఎలక్షన్స్ లో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ గా నామినేషన్ సమయంలో అసిస్ట్ చేశారు. చాలా జిల్లాలో ఎలక్షన్ కమిషన్ తరపు నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చాయి, కానీ మన జిల్లాలో నామినేషన్స్ చాలా సజావుగా జరిగాయంటే వారి అసిస్టెన్స్ చాలా హెల్ప్ అయింది. అలానే పోస్టల్ బ్యాలెట్ కూడా అది ఎంతో ఛాలెంజింగ్ టాస్క్ వారికి, దానికి వారు నోడల్ ఆఫీసర్ గా ఉన్నారు. సో జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీనే కాకుండా సంగారెడ్డి జిల్లాలో, ఇతర జిల్లాల్లో అందరితో కూడా సమన్వయం చేస్తూ చాలా ప్రశాంతంగా పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా చేయడానికి సహకరించారు. అలానే ఎటువంటి flagship schemes of the government తీసుకున్నా కూడా ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ అందరితో కూడా రెగ్యులర్ గా వారు రివ్యూ చేస్తూ మన దగ్గర ఉన్న 630 గ్రామ పంచాయతీలు మరియు 12 మున్సిపాలిటీస్ లో అన్నింటిలో కూడా ఎక్కడ కూడా పబ్లిక్ నుంచి కంప్లైంట్ రాకుండా పబ్లిక్ కి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందిస్తూ మంచి పేరుని వారు తీసుకురావడం జరిగింది. దాంతోపాటు వారు ఒక ఫైర్ ఫైటర్ కూడా, ఎక్కడ జిల్లాలో ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే నేను వారికి చెప్పేదాన్ని, అక్కడ వెళ్ళండి మీరు ఇది రిజాల్వ్ చేయండి అని.
100% సక్సెస్ తిరిగి వస్తారు, 100% ఆ సమస్య సాల్వ్ చేస్తారు. సో ఎంతో టాక్ట్ఫుల్ గా ప్రజాప్రతినిధులను, అధికారులను అందరినీ కూడా ఎటువంటి కాంప్లికేటెడ్ ప్రాబ్లం అయినా కూడా వారు రిజాల్వ్ చేసే క్యాపబుల్ ఆఫీసర్ మన additional collector local bodies. So మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఇంకా కూడా మీరు ఫ్యూచర్లో త్వరగా మీరు కలెక్టర్ అవ్వాలని కూడా నేను కోరుతున్నాను. అలానే additional collector revenue Madhavi, revenue administration మొత్తం కూడా వారు రెగ్యులర్ గా రివ్యూ చేస్తూ, డీటీస్, ఎంఆర్ఓస్, డీటీస్, ఆర్టీఓస్ అందరితో కూడా రివ్యూ చేస్తూ, ధరణి స్పెషల్ డ్రైవ్ ముఖ్యంగా మన జిల్లాలో బాగా సక్సెస్ అయింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఎన్ని జిల్లాలో రివ్యూ చేసినా కూడా మన జిల్లాలో ఎప్పుడు కూడా ఎన్నో ఎన్నో అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నా కూడా దాదాపు 10,000 పైన అప్లికేషన్స్ మనం ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ధరణి స్పెషల్ డ్రైవ్ లో ఆర్టీఓస్, ఎంఆర్ఓస్ అందరూ కూడా చాలా కష్టపడి మనం రిజాల్వ్ చేయడం జరిగింది. అలానే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఎటువంటి సమస్య లేకుండా, ఇంతకు ముందు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చాయో అవన్నీ కూడా తను గ్రహించి అవన్నీ కూడా తొలగించే విధంగా వారు చేయగలిగారు. సో ఎంతో honest and sincere officer and చాలా బాగా రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా సెటరైట్ చేయడానికి కూడా వారు హెల్ప్ చేశారు. అలానే మన ఏడీ సర్వే ఉన్నారు. సో సర్వే డిపార్ట్మెంట్ లో మనకు చాలా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏడీ గారు ఎన్ని ప్రెషర్స్ ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా వారి మీద ఎప్పుడు కూడా ఒక ఆనెస్ట్ ఒపీనియన్ ఇచ్చేవారు. మేడం ఇది కరెక్ట్, ఇందాక కూడా వారి వారి పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశారు. సో అటువంటి ఆఫీసర్స్ ఉండడం డెఫినెట్లీ డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి కూడా ఒక మంచి అసెట్. అలానే ఆర్టీఓస్ అందరూ కూడా, ముఖ్యంగా సంగారెడ్డి ఆర్టీఓ గారు, హెడ్ క్వార్టర్ ఆర్టీఓ అంటే ఎంతో ప్రెషర్స్తో ఉన్న పోస్ట్ అది. అయినా కూడా ఎప్పుడూ ఒక చిరునవ్వుతో ఎటువంటి ఇష్యూ చెప్పినా కూడా వెంటనే అది, సో వారికి ఒక ఇష్యూ ఏదైనా చెప్తే డెఫినెట్లీ రిజాల్వ్ చేస్తారని ఒక నమ్మకం, మళ్ళీ నేను ఫాలో అప్ చేయాల్సిన అవసరం లేదు అని ఒక నమ్మకం నాకు ఉండేది. ఎప్పుడు కూడా అలా ఎఫిషియెంట్ గా చాలా క్యాపబుల్ గా పనిచేశారు. ఎటువంటి కమ్యూనల్ ఇష్యూస్ కూడా కొన్ని అక్కడక్కడ వచ్చాయి. అవన్నీ కూడా ఏది కూడా క్లియర్ అప్ కాకుండా మనం జిహెచ్ఎంసీ వాళ్ళు తీసుకున్న ప్రాజెక్ట్ ఏదైతే ఆర్ఆర్ నగర్ లో తీసుకున్నది, అవన్నీ చాలా టెన్షన్ తో కూడిన ప్రాజెక్ట్స్ అయినా కూడా అవన్నీ చాలా స్మూత్ గా అందరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ చేశారు. So very efficient and capable officer. అలానే ఆర్టీఓ ఆందోళన Regional ring road land acquisition అయినా అండ్ ఇతర ఇక్కడ మనకు గౌరవ హెల్త్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. సో వారితో కూడా కోఆర్డినేట్ చేస్తూ చాలా స్మూత్ గా అడ్మినిస్ట్రేషన్ నడిచే విధంగా వారు చేశారు. ఆర్డీఓ నారాయణపేట అండ్ ఆర్డీఓ జహీరాబాద్ ఇద్దరు కూడా కొంచెం దూరంగా ఉన్నా కూడా వారి వారి సబ్ డివిజన్, వారి వారి డివిజన్స్ లో ఎటువంటి సమస్య లేకుండా చాలా కేపబుల్ గా వారు చేశారు. రీసెంట్ గా ఆనరబుల్ సీఎం విజిట్ కూడా జహీరాబాద్ లో జరిగినప్పుడు ఆర్డీఓ జహీరాబాద్ చాలా సక్సెస్ఫుల్ గా చేయగలిగారు. అలానే జిల్లా అధికారులందరూ కూడా వెరీ అంటే ఒకసారి వారికి ఏం చెప్పినా కూడా ఇమీడియట్లీ ఆ పని చేస్తారు. వెరీ మోటివేటెడ్ స్టాఫ్ ఉన్నారు. సో ముఖ్యంగా విద్యాశాఖలో విద్యాశాఖ అయినా, మహిళా శాఖ అయినా, వెల్ఫేర్ శాఖలు అన్ని కూడా నాకు అంటే వెరీ క్లోజ్ గా రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంప్రూవ్ చేయాలని ఎన్నో డిఎంఎఫ్టి నుంచి నిధులు విడుదల చేయడం కానీ, సిఎస్ఆర్ కంపెనీస్ తో మాట్లాడడం కానీ, ఇవన్నీ చేయడానికి జిల్లా అధికారులు అందరూ కూడా నాకు బాగా సహాయం చేశారు. అలానే విమెన్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా they are very close to me. So DRDO తరపు నుంచి అడిషనల్ డిఆర్డిఓ గారు కానీ అందరూ కూడా women development opportunities like driving కానీ, డ్రోన్ ఆపరేషన్స్ కానీ ఇమీడియట్ గా చెప్పినవి చేసి మన జిల్లాకే దేశ స్థాయిలో ప్రధాన మంత్రి గారు సంగారెడ్డి జిల్లాలో ఈ ఇనిషియేటివ్ చేస్తున్నారు, మహిళలు ఈ ఇనిషియేటివ్ చేస్తున్నారు అని చెప్పే స్థాయికి వారు తీసుకొచ్చారు. అలానే MPDOs and municipal commissioners, అయితే ఈ 1 ఇయర్ లో మీరు చాలా చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మీకు చెప్పే పని, మీకు టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకునేటప్పుడు మాకు కూడా అనిపించేది ఎంతో అంటే సర్వేలు చాలా ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేయాలి. 2-3 సర్వేలు మనము చేసాము. Plus flagship programs of government అన్ని కూడా షార్ట్ నోటీస్ లో చెప్పిన వెంటనే మీరు అన్ని ప్లాన్ చేసి ఎక్కడ కూడా ప్రజల నుంచి ఎటువంటి ఇష్యూ లేకుండా ట్రాన్స్పరెంట్ గా ఇంప్లిమెంట్ చేయడానికి మీ అందరూ కూడా సహకరించారు. అలానే తహసీల్దార్స్ అందరూ కూడా ఇప్పుడు భూభారతి మనకు కొత్త పథకం, మనకు కొత్త యాక్ట్ తీసుకొని రావడం జరిగింది. దాంట్లో మీ అందరూ కూడా అవగాహన సదస్సులు చాలా బాగా నిర్వహించారు. అలానే రెవెన్యూ సదస్సులు కూడా సక్సెస్ఫుల్ గా చేశారు. సో అందరూ కూడా అందరి గురించి నేను చెప్పలేకపోతున్నాను, బట్ అందరూ కూడా చాలా బాగా పనిచేశారు. సో మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే అందరినీ కూడా నేను ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్ గా నేను అనుకుంటాను.
17 నెలలు మీ అందరితో కూడా కలిసి పనిచేయడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. సో మీరు ఏదైతే ధ్యేయాలు మీ పర్సనల్ లైఫ్ లో, ప్రొఫెషనల్ లైఫ్ లో పెట్టుకున్నారో అవన్నీ కూడా మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, సంతోషంగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలానే టూరిజం సంబంధించి మీకు ఎటువంటిది కావాలన్నా కూడా feel free to contact me. అలానే సంగారెడ్డి జిల్లా ప్రజలందరూ కూడా చాలా నాకు సహకారం అందించారు. ఎటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ అయినా కూడా ప్రజల నుంచి కూడా చాలా కోఆపరేషన్ అనేది అందింది. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే మన మీడియా తరపు నుంచి కూడా పూర్తి సహకారం అన్నది మనకు అందింది. ఏదైతే మనకు ప్రభుత్వం మనం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ, గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ మాకు తెలియజేస్తూ, గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి ఇష్యూస్ ఉన్నా, ఎక్కడ తప్పుపోతున్నా నిరంతరం మాకు తెలియజేస్తూ, ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఒక మంచి విధానంలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మీడియా వారందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే ప్రజాప్రతినిధులందరూ కూడా చాలా సహకారం చేశారు. గౌరవ మంత్రివర్యులు వారికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ విధంగా ఈ 17 నెలల సమయం చాలా త్వరగా అయిపోయింది. చాలా సంతోషంగా చాలా బాగానే అయింది. చాలా నేర్చుకున్నాను నేను కూడా. So it's emotional moment, but ఇంత లేట్ అయినా కూడా మీ అందరూ నా కోసం వెయిట్ చేసినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.